హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET U G రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ exam రాసిన విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బాధను చూసిన తర్వాత ఈరోజు యాక్చువల్గా సీనియర్ లెక్చరర్ యొక్క ప్రెడిక్ట్ పెట్టాల్సింది, దాన్ని వాయిదా వేసుకుని విద్యార్థులకు మనం ధైర్యం చెప్పాలి. కటాఫ్పై చాలామంది ఆందోళనలో ఉన్నారు. విద్యార్థులకు నా వంతు ధైర్యాన్ని అందిస్తూ కటాఫ్పై విశ్లేషణ ఖచ్చితంగా చేసి విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు మనం భరోసా ఇవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు నా వీడియోల ద్వారా నేను ధైర్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. గత సంవత్సరం పేపర్ లీక్ అయినప్పుడు కూడా మన వీడియోలు ఎలా ఉన్నాయి, అందరూ యూట్యూబర్లు ఒకవైపు ఉంటే మా నేను మాత్రమే ఈ పేపర్ లీక్ అయినా కానీ exam క్యాన్సిల్ కాదు అని చెప్పడం జరిగింది. చాలామంది రిపోర్టర్లని జర్నలిస్టులతో మాట్లాడటం, వాళ్ళు ధర్నాలు చేస్తుంటే ఆ ధర్నాలు కూడా ఆపించి ఎక్కువ న్యూస్ స్ప్రెడ్ కాకుండా నా వంతు ట్రై చేయటం. గత సంవత్సరం neet పేపర్ లీకేజీ పైన మన ప్రెడిక్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. చాలామంది తల్లిదండ్రులు విద్యార్థులు కూడా మనల్ని అభినందించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా exam యొక్క సరళి ఏ విధంగా ఉంది అనేది exam రాసి బయట వస్తున్న విద్యార్థులను చాలామందిని నేను మన వీడియో ద్వారా విచారించి మీ అందరికీ నిన్న చూపించాను. దాదాపు కూడా వీడియో చాలామంది చూశారు. విద్యార్థుల యొక్క మనోభావాలు మీరు చూశారు. చాలామంది ఆఫ్లైన్లో నేను చాలామందితో మాట్లాడటం కూడా జరిగింది. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతూ వెళ్ళటం ఆఫ్లైన్లో నేను చాలామందిని చూశాను. వీడియో అయితే వాళ్ళకల్లా కెమెరా చూపించలేదు, కానీ చాలామంది బాధపడుతూ exam సెంటర్ నుండి వెళ్ళటం, ఆందోళన చెందుతుండటం, చాలామంది విద్యార్థుల యొక్క మనోభావాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో ఆ విద్యార్థులు ఏమంటున్నారు, ప్రతి కళాశాల కూడా రాష్ట్రంలో గోశాల, గోసలైట్సు, డాక్టర్స్ మెడికల్ అకాడమీ, తర్వాత నారాయణ విద్యా సంస్థలు, ఆకాడు, ఇలా అన్ని కళాశాలల్లో చివరికి ఆన్లైన్లో ప్రిపేర్ అయిన విద్యార్థులను కూడా నిన్న వీడియోలో చూపించడం జరిగింది. గవర్నమెంట్ కళాశాలలో చదివిన విద్యార్థుల యొక్క ప్రెడిక్ట్ కూడా నిన్న చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ చెప్పేది ఏమిటంటే ఫిజిక్స్ పేపర్ టఫ్గా ఉంది అని కొంతమంది అంటే, పేపర్ మోడరేట్గా ఉందని కొంతమంది అంటే, బయాలజీ కూడా కొద్దిగా కష్టంగా ఉంది, లెంతీ క్వశ్చన్స్ ఇచ్చారు, ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చాయని కొంతమంది అంటే, చాలామందిని కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవటం జరిగింది. ఎక్కువ కష్టంగా ఇచ్చేశారు సార్ అన్ని అని అనిన వాళ్ళైతే లేరు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే cutoff గురించి పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కూడా మార్క్స్ తగ్గాయి అని ఆందోళన చెందుతున్నారు. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి అని చెప్పేందుకే నేను ముందుకు వచ్చాను. ఈ సంవత్సరం పేపర్ సరళి, ఫిజిక్స్ పేపర్ టఫ్గా ఉంది, అదేవిధంగా మోడరేట్గా కెమిస్ట్రీ పేపర్ ఉంది. అంటే సాధారణం కంటే పర్వాలేదు, సాధారణం కంటే కొద్దిగా కష్టంగాను మరీ అంత కష్టంగా లేకుండా మీడియంగా ఉంది అని కెమిస్ట్రీ. బయాలజీలో కూడా సెంటెన్స్ టైపు మరియు అవుట్ ఆఫ్ సిలబస్ నుండి ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఇవ్వటం, కొద్దిగా డిఫరెంట్గా ఈ neet పేపర్ సరళి అనేది గత సంవత్సరం కంటే పోల్చుకుంటే ఈ సంవత్సరం కష్టమనే చెప్పాలి. కాకపోతే మార్క్స్ అమాంతం కూడా వాళ్ళ కళాశాలలో వచ్చే మార్క్స్ కన్నా దాదాపు వంద నుండి రెండు వందల మార్కులు లోపు చాలామందికి తగ్గిపోయాయి. వాళ్ళందరూ కూడా అసలు వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. వాళ్ళు బంధువులకు చెప్పాలన్నా ఫ్రెండ్స్కి చెప్పాలన్నా కానీ భయపడే పరిస్థితి. చాలామంది ఇలా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళందరికీ మనం ధైర్యం చెప్పాలి అనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు cutoff గురించి చెప్తాను. cutoff మార్కులు ఎందుకు తగ్గుతున్నా ఎక్కువ తగ్గాయో కూడా చెప్తాను. గత సంవత్సరం ఎన్టీఏ వారు పేపర్ లీకేజీ అయిన తర్వాత ఎన్టీఏ వారు ఎలా exam కండక్ట్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. గత సంవత్సరం యొక్క ఎఫెక్టే ఈ సంవత్సరం exam కండక్ట్ చేసే విధానంలో వాళ్ళు చాలా మార్పులు తీసుకొచ్చారు. అందులో భాగంగానే ప్రైవేట్ కళాశాలల్లో exam అయితే నిర్వహించలేదు. ప్రతి గవర్నమెంట్ సెంటర్లోనే ఈ exam ని వాళ్ళు కండక్ట్ చేయటం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ కళాశాలల్లో ఈ exam ని కండక్ట్ చేయటం వల్ల, పగడ్బందీ ఏర్పాట్లు చేయటం వల్ల ఈ ఎక్కడైనా తప్పు జరిగితే ఈజీగా కనిపెట్టే విధంగా ఎన్రోల్మెంట్ నెంబర్లో దాదాపు సెవెన్ డిజిట్స్ ఆ యొక్క సెంటర్ యొక్క కోడ్తో ఉండటం, ఆ సెవెన్ తర్వాత వచ్చే రిమైనింగ్ లెటర్స్ మాత్రం అది వాళ్ళ సీరియల్ నెంబర్ అన్నమాట, విద్యార్థి యొక్క సీరియల్ నెంబరు. మొదట సెవెన్ లెటర్స్ వచ్చేసి ఆ యొక్క సెంటర్ కోడ్ అన్నమాట. కాబట్టి ఏ సెంటర్లో ఎక్కడ తప్పు జరుగుతూ ఉందో ఎన్టీఏ వాళ్ళు క్లియర్గా తెలుసుకోవడానికి ఈ ఎన్రోల్మెంట్ మా నంబర్లో కూడా మార్పులు చేర్పులు చేస్తూ ఎక్కడ ఏ విధంగా పగడ్బందీగా నిర్వహించాలో దాదాపు కూడా ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలకు ఏమాత్రం కూడా పేపర్ లీక్ కాకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేయటం వల్ల అలైన్ వంటి రాజస్థాన్లోని అలైన్ వంటి టాప్ కళాశాలల్లోనే మార్కులు అమాంతం తగ్గిపోయాయి. మన రాష్ట్రంలో కూడా కార్పొరేట్ కళాశాలల్లో మార్కులు చాలా తగ్గిపోయాయి. ఈ పగడ్బందీ ఏర్పాట్లు చేయటం ఒకటి, పేపర్ కష్టతరంగా ఇవ్వటం మరొకటి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా కష్టతరంగాను, టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. ఫిజిక్స్లో ఒక పది నుండి పదహారు క్వశ్చన్ల వరకు టీచర్లు కూడా ఆన్సర్ చేయలేని విధంగా, లెక్చరర్స్ ఆన్సర్ చేయలేని విధంగా ఫిజిక్స్ పేపర్ను జేఈఈ మెయిన్స్ తరహాలో పేపర్ ఇచ్చాడు అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఫిజిక్స్ హైయెస్ట్ అలైన్ కోటాలో కానీ కార్పొరేట్ కళాశాలలో కానీ ఫిజిక్స్లో హైయెస్ట్ మార్క్స్ అంటే టాపర్స్లో నూట ఇరవై, నూట పది మార్కులు, నూట ఇరవై మార్కులే ఈ సంవత్సరం. గత సంవత్సరం దాదాపు నూట ఎనభై వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టే ఏడు వందల ఇరవై వచ్చాయి. ఏడు వందల ఇరవై మార్కులు రావడానికి ఫిజిక్స్లో నూట ఎనభైకి నూట ఎనభై వస్తేనే ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై వస్తాయి. కానీ ఈ సంవత్సరం దాదాపు కూడా పది నుండి పదహారు క్వశ్చన్లు అసలు టీచర్లు, లెక్చరర్లు కూడా వాళ్ళు టచ్ చేయలేని విధంగా వాళ్ళు కూడా ఇబ్బంది పడే రీతిలో విద్యార్థులకు కష్టతరంలో ఆ పేపర్ డిజైన్ చేసిన విధానం దాదాపు కూడా మార్కులు వంద నుండి రెండు వందల మార్కులు తగ్గే పరిస్థితి తీసుకొచ్చారు. గత ఆరేడు సంవత్సరాల్లో కూడా ఇటువంటి పేపర్ విధానం, ఇటువంటి పేపర్ సరళి ఎప్పుడూ లేదు అని విశ్లేషకులు అంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో క్లిష్టతరంగా ఇచ్చాడు పేపరు. రెండు వేల పద్దెనిమిది తర్వాత అంత క్లిష్టతరంగా పేపర్ ఎన్టీఏ వారు ఇవ్వలేదు. కాకపోతే ఈ సంవత్సరం రెండు వేల పద్దెనిమిది కన్నా క్లిష్టతరంగా ఇచ్చాడని కొంతమంది, ఎన్టీఏ వారు పేపర్ను కష్టతరంగా ఇవ్వటంలో ఈ సంవత్సరం పగడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఏమిటంటే, దాదాపు నూరు నుండి రెండు వందల మార్కులు చాలామందికి తగ్గిపోయాయి. కార్పొరేట్ కళాశాలల్లో చదివే విద్యార్థులకు ఆరు వందల యాభై మార్కులు, ఆరు వందల ఎనభై మార్కులు వచ్చే వాళ్ళకు కూడా ఐదు వందల ముప్పై, ఐదు వందల నలభై మార్కులు వచ్చాయి. ఆరు వందల ఇరవై నుండి ఆరు వందల ముప్పై మార్కులు వచ్చే విద్యార్థులకు కార్పొరేట్ కళాశాలల్లో టాపర్స్కు ఐదు వందల ముప్పై, ఐదు వందల ఇరవై మార్కులు వచ్చాయి. ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై మార్కులు వచ్చే వాళ్ళకు నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల డెబ్బై మార్కుల మధ్యలో కూడా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇలా వంద నుండి రెండు వందల మార్కులు దాదాపు కూడా విద్యార్థులలో తగ్గిన కోచింగ్ సెంటర్లలో చాలామందికి వచ్చాయి. ఇక గవర్నమెంట్ కళాశాలల్లో అయితే చెప్పాల్సిన పని లేదు. కొంతమంది ఆన్లైన్లో ఎవరైతే కోచింగ్ తీసుకున్నారో గవర్నమెంట్ కళాశాలలో చదివే వాళ్ళు టాపర్సు, వాళ్ళకైతే సీటు దక్కే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఈ మార్కులు వంద నుండి రెండు వందల లోపల ప్రతి ఒక్కరికి టాపర్స్కి తగ్గే లోపల విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడిపోతున్నారు. కనీసం ఫ్రెండ్స్కి చెప్పాలన్నా బంధువులకు చెప్పాలన్నా కానీ వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పే ధైర్యం ఒకటే, మీరు మార్కులు తగ్గాయని భయపడాల్సిన పని లేదు. నార్త్ ఇండియాలోనే ఐదు వందల డెబ్బై ఐదు వందల ఎనభై టాపర్సు మార్కులు తెచ్చుకుని ఉన్నారు. నార్త్ ఇండియాలో ఈసారి అమాంతం కూడా ర్యాంకులు తగ్గిపోతున్నాయి. నార్త్ ఇండియాలో ర్యాంకులు తగ్గితే మన రాష్ట్రంలోని విద్యార్థులకు ఆల్ ఇండియా కోటాలో అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మన రాష్ట్రంలోని టాపర్స్ అందరూ కూడా ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్లో సీటు తెచ్చుకోవచ్చు. మన రాష్ట్రంలోని కళాశాలల్లోనే వాళ్ళు ఆల్ ఇండియా కోటాలో సీటు తెచ్చుకోవచ్చు, బయట రాష్ట్రాల్లో సీటు తెచ్చుకోవచ్చు, మంచి మంచి కళాశాలల్లో సీటు తెచ్చుకోవచ్చు. దేశంలోని ప్రముఖ కళాశాలల్లో ఈ సంవత్సరం ఐదు వందల డెబ్బై ఐదు వందల ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు కూడా సీట్లు సంపాదించుకోవచ్చు ఆల్ ఇండియా కోటా ద్వారా. కాబట్టి ఈ సంవత్సరం cutoff అయితే మీకు మార్కులు తగ్గినా కానీ cutoff తగ్గుతుంది కాబట్టి మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఉదాహరణకి cutoff ఎలా ఉంటుందో కూడా నేను ఒక ఐడియా చెప్తాను, ఇంకా మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ రావాలి. నేను యాక్చువల్గా ఈరోజు సీనియర్ అధ్యాపకులు, సీనియర్ లెక్చరర్ యొక్క విశ్లేషణ పెట్టాలి, కానీ విద్యార్థుల ఆందోళన చూసి నేను ఆ వీడియో కాకుండా మనం విద్యార్థులకు ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఓపెన్ కేటగిరీలో విద్యార్థులకు దాదాపు ఐదు వందల నుండి ఐదు వందల ముప్పై లోపల సీట్లు వచ్చే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఐదు వందల ముప్పై మార్కుల వరకు ఏయూ రీజన్లోను, ఐదు వందల నుండి ఐదు వందల పది ఐదు వందల ఇరవై మార్కుల లోపల ఎస్వియు యూనివర్సిటీ పరిధిలోను సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఎనభై మార్కులకు సీట్లు వచ్చే అవకాశాలు ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు అంతగా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే ఓపెన్ కేటగిరీలో మాకు టాపర్స్కు సీటు వస్తుందా లేదా అనే భయపడే వాళ్ళు అంత భయపడాల్సిన అవసరం లేదు. టాపర్స్ అందరూ కూడా ఐదు వందల అరవై నుండి ఐదు వందల ఎనభై మధ్యలో చాలామంది టాపర్స్ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. ఆరు వందల నుండి ఆరు వందల ఇరవై మార్కులు వచ్చేవాళ్ళు సెకండ్ గ్రేడ్ టాపర్స్ వచ్చేసి వాళ్ళు దాదాపు కూడా ఐదు వందల ఇరవై ఐదు వందల ముప్పై మార్కుల్లో చాలామంది ఎక్కువ స్కోర్ చేసి సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓపెన్ కేటగిరీలో ఐదు వందల నుండి ఐదు వందల ముప్పై మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో cutoff ఉండే ఛాన్సెస్ ఎక్కువ బాగా ఉంది. కానీ ఇది కంపల్సరీ అనే కాదు, ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయా లేకపోతే పెరిగే అవకాశాలు ఉన్నాయా ఇంకా మనకి పూర్తి సమాచారం రావాల్సి ఉంది. కార్పొరేట్ కళాశాలల సమాచారం రావాల్సి ఉంది. మనకి కామెంట్స్ రూపంలో ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు, ఐదు వందల ఎనభై నుండి ఆరు వందల మధ్యలో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉండారో అవి చూసుకోవాలి. ఐదు వందల నుండి ఐదు వందల యాభై మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉండారో మనకి ఒక అంచనా వస్తుంది కొద్ది రోజుల తర్వాత. కాబట్టి ఓపెన్ కేటగిరీలు ఐదు వందల నుండి ఐదు వందల ముప్పై లోపల cutoff ఆగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక బీసీ కేటగిరీలు ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై ఐదు మధ్యలో cutoff ఆగే ఛాన్సెస్ అయితే మెండుగా ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో నాలుగు వందల పది, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై లోపే ఎస్సీ కేటగిరీలో కూడా cutoff నిలిచే అవకాశాలు ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో మూడు వందల అరవై నుండి మూడు వందల డెబ్బై ఎనభై కూడా cutoff నిలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఎక్కువ ఆందోళన చెందాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండండి. cutoff పై మళ్ళీ మనం పూర్తి సమాచారాన్ని మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకోవచ్చు. రిజల్ట్ వచ్చిన తర్వాత, కీ రిలీజ్ అయిన తర్వాత మీ మార్కులను బట్టి ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారు అనేది కూడా, ఏ ఏ కళాశాలల్లో ఎన్నెన్ని ఎంతెంతమంది above five hundred, above five fifty, above six hundred ఉన్నారు, ఈ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా రావాల్సి ఉంది. దాన్ని బట్టే మనకు cutoff పై ఒక అంచనా వస్తుంది. ఈరోజు సాయంత్రం తర్వాత దాదాపు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మార్కులు తగ్గాయి అని మీరు ఎవరూ కూడా ఆందోళన చెందొద్దండి. మార్కులు తగ్గినా కానీ, వంద మార్కులు తగ్గినా కానీ మీకు సీటు వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. నార్త్ ఇండియా వాళ్ళకి దాదాపు కూడా ఈ సంవత్సరం నార్త్ ఇండియాలో ర్యాంకులు తగ్గుతాయి కాబట్టి ఇప్పుడు ఎన్టీఏ వారు NEET UG రెండు వేల ఇరవై ఐదు రిజల్ట్ అనౌన్స్ చేసినప్పుడు ఆల్ ఇండియా వైజు ఆ ర్యాంకులు అనేటివి అమాంతం చాలా చాలా తగ్గిపోతాయి ఈ సంవత్సరం. కాబట్టి రెండు వేల పద్దెనిమిదికి ముందు ఏ విధంగా cutoff ఉందో ఆ విధంగా cutoff ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళలో ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు అయితే ఒక్కరు కూడా ఆరు వందల మార్కులు వచ్చినాయని ఒక్కరు కూడా చెప్పలేదంటే మీరే ఆలోచించండి. గత సంవత్సరం ఎవరు చూసినా ఆరు వందలు, ఎవరు చూసినా ఏడు వందలు, ఎవరు చూసినా ఆరు వందల ఎనభై. ఈ సంవత్సరం ఎతకదామన్నా కానీ ఇప్పటి వరకు ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు నాకైతే కనపడలేదు. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు ఆందోళన చెందద్ద చెందద్దండి. మీ గ్రాండ్ టెస్ట్లో మీ కళాశాలల్లో వంద మార్కులు వరకు మీకు వచ్చే మార్కుల కన్నా తగ్గినా కానీ మీకు సీటు వచ్చే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో సీనియర్ అధ్యాపకుల చేత అనాలిసిస్ అనేది పెడతాను. ఆయన అనాలిసిస్లో కూడా cutoff పైన, కౌన్సిలింగ్ పైన, ఎన్టీఏ వారు ఏ విధంగా ఈ సంవత్సరం కౌన్సిలింగ్ నిర్వహిస్తారు, ఈ cutoff ఏ విధంగా ఉండబోతుంది, రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటిపైన కూడా మేము సార్తో డిస్కస్ చేయటం జరిగింది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ వీడియో కూడా నేను వీలైతే రేపు ఉదయమే పెట్టాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం విద్యార్థులందరికీ ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండండి, బాధపడకండి అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై హింద్.